హల్లెలూయా. మీరు నన్ను చంపితే నేను మూడో దినమున తిరిగి లేస్తానని చెప్పాడు. ఇది గొప్ప కార్యం, గొప్ప అద్భుతం. ఈ లోకంలో ఎవరు మన కొరకు ప్రాణం పెట్టి చనిపోయి తిరిగి లేచిన వారు ఎవ్వరు లేనే లేరు. ఏసయ్య మాత్రం అక్కడే. ఈ అద్భుతం చేసిన దేవుడు ఏసయ్య. ఈ లోకంలోకి ఎందరో వచ్చారు, చనిపోయారు, మట్టిలో మన్నైపోయారు, సమాధులు అలాగనే ఉన్నాయి. ఏసయ్య సమాధి మాత్రం తెరవబడి ఉన్నది. ఇదే స్తోత్రం, హల్లెలూయా. ఇంత గొప్ప అద్భుతము, ఇంత గొప్ప కార్యము చేసిన వారు ఎవరు లేరు. యోహాను సువార్తలు అంటాడు, ప్రాణం పెట్టగలను, ప్రాణం తీసుకోగలను. ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని నమ్మితే దేవుని మహిమను మనం చూస్తాం. ఆయన అద్భుతం చేసే దేవుడు. అందుకే ప్రేమైన దేవుని బిడ్డలారా, దేవుని కుమారులారా, దేవుని సన్నిధానములు.